నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా జనవరి 27కి సంబంధించినటువంటి స్పెషల్ ఏంటంటే కుటుంబ అక్షరాస్యత దినోత్సవంగా జరుపుకుంటాము. కాబట్టి ఇది జీకే క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మెయిన్గా న్యూస్లో చూసినట్లయితే TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులుగా అనిత, రజని, అమీరుల్లా ఖాన్, యాదయ్య, రామ్మోహన్ రావు. TSPSC what next, నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఎదురుచూపులు. ఫిబ్రవరి 3వ వారంలో election code, public service commission ముందు అనేక సవాళ్లు, గ్రూప్ 1 పైనే తొలి నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే TSPSCకి సంబంధించినటువంటి చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏదైతే కొత్తగా నియామకమైనటువంటి చైర్మన్ కావచ్చు, సభ్యులు అందరూ కలిసి కూడా చాలా త్వరగా పూర్తి చేయాల్సినటువంటి పనులు అయితే ఉన్నాయి. అది రిజల్ట్ కావచ్చు, అదేవిధంగా నోటిఫికేషన్లు కావచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి 3వ వారంలో దాదాపుగా Election code రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దానికంటే ముందే, అంటే ఈ 2 వారాల్లోనే ఫిబ్రవరి 2nd week దాకానే నోటిఫికేషన్లు వేయడం అనేటువంటిది, అదేవిధంగా రిజల్ట్ అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగిపోవాలి చకచక. కాబట్టి దానికోసం అయితే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి రిజల్ట్ TSPSC నిర్వహించినటువంటి JL ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, అదే రకంగా గ్రూప్ 4కు సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, అదే రకంగా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి రిజల్ట్, ఇవన్నీ కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, అదే రకంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఇవన్నీ ఎగ్జామ్స్ అనౌన్స్ చేయడం అనేటువంటిది, ఇవన్నీ త్వరగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది అందరికైతే తెలుసు కాబట్టి తప్పకుండా వాటిపైన ఫోకస్ పెడుతున్నట్టు ఈరోజు మనకు న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి what next అంటే తప్పకుండా నోటిఫికేషన్లు ఇవ్వడము, ఫలితాలు ఇవ్వడమే తర్వాత ఉన్నటువంటి పని వీళ్ళకు. కాబట్టి 100% పక్కడబందిగా గత ప్రభుత్వంలో లీకుల వ్యవహారంతో బోర్డు చేసినటువంటి పనులకు అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డము, బాధపడ్డము, నిరుద్యోగులతోటి ఆడుకుంటున్నది అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి 100% ఒక రకమైనటువంటి ప్రణాళికతోటి నోటిఫికేషన్లు వేయడం కానీ, ఎగ్జామ్లు నిర్వహించడం కానీ తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా నడుస్తుందనే ఆశిస్తున్నాము. అదే రకంగా 100% త్వరలోనే డ్రైవర్లు మరియు కండక్టర్ల ఖాళీలు భర్తీ అనేటువంటిది సజ్జనార్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు నియమించడం తర్వాత 100% అందరూ కూడా ఇప్పుడు వాళ్ళు చేసేటువంటి పనిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న జాబ్స్కి సంబంధించినటువంటి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best, bye, జై హింద్. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Bye, see you.